హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటక్కో గిన్నెలో ఏంటి పెట్టావే అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఈరోజు దోశలు వెరైటీగా వేస్తున్నాం. అంటే జొన్న దోశలు. ఇదిగోండి, జొన్నలు మినుములు నానబెట్టాం నైట్ అంతా. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. జొన్నలు అయితే ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు వేసాను, మినుములు ఒక గ్లాస్ వేసాను ఫ్రెండ్స్. ఈ గ్లాస్ తోటి మొత్తం 3 గ్లాసులు. 3 గ్లాసులు నానబెట్టాను ఫ్రెండ్స్ నైటే. కాకపోతే ఇప్పుడు ఉండే రోజులకి జొన్న దోశలు, రాగి ఇడ్లీలు అలా తింటున్నారు. మనం కూడా ట్రై చేద్దాం ఎలా ఉంటాయని నానబెట్టాను ఫ్రెండ్స్. చూద్దాం ఈరోజు ఎలా ఉంటాయో, ఎలా వస్తాయో. ఇవన్నీ బాగా క్లీన్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకుని దోశ వేసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఒక గిన్నెలో నుంచి ఎర్ర గిన్నెలోకి అన్నీ క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లు వేసి మన బియ్యం పిండి లాగానే పట్టుకుంటున్నాం. జొన్నలు మినుములు నానబెట్టుకుని నైట్ అంతా ఇంకా మెత్తగా పట్టాలి ఫ్రెండ్స్, ఖర్చులు లేకుండా. ఎందుకంటే జొన్న రొట్టె కాల్చుకోనికి రాదనుకో. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, హెల్త్కి మంచిది చిరుధాన్యాలంటే. ఇప్పుడు రోజులలో చిరుధాన్యాలు ఎక్కువగా యూజ్ చేయాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు అన్నారు కదా, అందుకే ఇలా ఫాలో అవ్వండి. రొట్టెలు కాల్చనీకి రాకపోతే సరేనా ఫ్రెండ్స్. ఇదిగోండి, జొన్న పిండి అయితే జొన్న దోశకు పట్టేసినాము, కంప్లీట్ అయిపోయింది. ఇదే దోశలకి ఫ్రెండ్స్ అంతా ఇలా వేసేసాం కదా. జొన్న పిండిలో మనం ఎంత సాల్ట్ వేసుకోవాలో అంతే వేసుకోవాలి, మళ్ళీ చట్నీలలో వేస్తాం కాబట్టి. ఇప్పుడు ఈ సాల్ట్ అంతా ఇలా కలబెట్టి పెట్టుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. అంటే ఉప్పు పట్టితే పిండికి చాలా టేస్ట్ ఉండిద్ది అట్టుగుడి. జొన్న పిండి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నాటుకోడిలేకి రొట్టెలు ఎట్లా పెడతారో ఈ జొన్న దోశలేకి పల్లీల చట్నీ ఒక్కటే ఉంటే బాగోదు ఫ్రెండ్స్, దాంతోకి టమోటా చట్నీ తయారు చేసుకోవాలి. ఇవిగోండి, ఒక 6 టమోటాలు తీసుకున్నాను. జొన్న దోశలేకి టమోటా కారం చేసుకుందామని. పల్లీల చట్నీ టమోటా కారం చేయండి, సూపర్గా ఉంటుంది. మనం నాటుకోడి రాగి ముద్ద ఎట్టనో జొన్న రొట్టె నాటుకోడి చికెన్ అంటారు కదా, టేస్ట్ అలా ఉంటుంది ఫ్రెండ్స్. జొన్న దోశలకి టమోటా చట్నీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ టౌన్లలో రొట్టె చేయడానికి రాదు కాబట్టి ఇలా జొన్న దోశలు, ఇడ్లీలు, రాగి ఇడ్లీలు అవి యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్, హెల్త్కి మంచిది. కట్ చేసుకున్నాం కదా, బాండీలు వేసాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం మనం. ఫస్ట్గా జొన్న దోశలకి టమోటా చట్నీ సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నోరు జలుబు చేసినా కానీ చాలా బాగుంటుంది ఈ దోశలకైతే.
మేము ఎలా చేసుకుంటాం కదా జొన్న రొట్టెలు, జొన్న దోశలు, మీకు కూడా చూపిద్దామనేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. చేసుకోండి, హెల్త్కి మంచిది, చేసుకొని తినండి. టమోటాలంతా కొద్దిగా మగ్గినాయి కాబట్టి పసుపు, కారం వేసాము. ఇవి మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈజీ ఫ్రెండ్స్ టమోటా కారము. మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ ఉప్పు కష్టం కాకుండా కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని పోపు పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతే టమోటా కారం చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవాలి. పోపుకి తెల్లగడ్డలు, ఒట్టిమిరకాయలు, జీలకర్ర అవి వేసాము. ఇప్పుడు కరివేపాకు 3 రెమ్మలు వేద్దాం ఫ్రెండ్స్. చాలా గుమగుమలాడుతుంది పచ్చి కరివేపాకు, సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. పోపుకు అన్నీ వేసాము. ఇప్పుడు మనము ఇదంతా కలుపుకుందాము. అదే బాండీలో పోపు పెడుతున్నాను నేనైతే. టమోటా కారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పుట్నాల చట్నీ కూడా రెడీ అయిపోయింది. రెండు చట్నీ, టమోటా చట్నీ, పుట్నాల చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు జొన్న దోశలు వేసేసుకుందాం ఫ్రెండ్స్. వెలిగించుకొని మనము దోశ వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక కప్పు పిండి వేసాము. ఇప్పుడు ఇలా అంతా నేర్పుకుందాం జొన్న దోశలు. పైన ఒక్క చుక్క ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ లేకుండా. హెల్దీ దోశలు, ఆయిల్ ఎక్కువ లేకుండా, లైట్ వెయిట్ ఫుడ్. దోశ అయితే రెడీ అయింది. టమోటా కారం, పుట్నాల చట్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్ దోశ. ఇలా టమోటా కారం ఉంటే దోశ టేస్ట్ అదర్స్ ఫ్రెండ్స్. కాకపోతే దోశ అయితే చాలా క్రంచీగా, క్రిస్పీగా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా రండి ఫ్రెండ్స్, తిందరు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది దోశ అయితే, క్రంచీగా, క్రిస్పీగా, సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్ టమోటా కారంలో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చాలా చాలా మంచి మంచి వీడియోలు వస్తాయి చిరుధాన్యాలతోటి. తిందరండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది, నెక్స్ట్ లెవెల్, సూపర్ టేస్ట్ అబ్బా. ఏమో అనుకున్నాం.